ఏందిరా ముఖం మష్రూమ్లో పెట్టుకుండావు?
నిన్న లీలా ఆఫీస్లో అందరి ముందర వేసుకుంటే నువ్వు సపోర్ట్ రాకుండా గమ్మునుండవు కదా మచ్చా నువ్వు.
మచ్చా లీలా నా లవ్వురా.
నీ అబ్బారి ఆ పిల్లొచ్చి రెండు దినాలు కూడా కాలేదు కదా మచ్చా. ఏమన్నా అంటే love at first fight, love at first night అంటావు.
రే ఆ అమ్మిని చూడగానే ఆ అమ్మి అందానికి అట్రాక్ట్ అయినానేమో కానీ ఈ రెండు మూడు రోజుల్లో ఆ అమ్మి క్యారెక్టర్ చూసి అట్రాక్ట్ అయినా మచ్చా.
మా ఎవ్వరికి కనపడింది నీకేం కనపడిచ్చినది మచ్చా?
అంటే ఒక మూడు నాలుగు సిచ్యువేషన్స్లో ఆ అమ్మాయి ఎంత మంచిదో చూసుండా మచ్చా.
ఓహో.
మామా కొంచెం డబ్బులు కావాలరా.
ఏమాత్రం కావాలరా?
ఒక్క ఐదు వేలు రా.
ఐదు వేల? ఐదు వేలు ఏం సరిపోతాయి కానీ పదివేలు తీసుకో మచ్చా.
పదివేలు వద్దు, ఐదు వేలు చాలు.
సరే ఓ పని చేద్దాం, నువ్వు నాకు పదివేలు కొట్టు, నీకు రిటర్న్ ఐదు వేలు కొడతా.
నో రెస్పెక్ట్.
రే చెల్లి సెమిస్టర్ ఎగ్జామ్ కోసం రా.
అవునా, సారీ మచ్చా, నా కాడ కూడా లేవురా.
బుద్ధునోడు ఎవడైనా వానికి లెక్కిస్తాడా రా? తాగబోతు నా కొడుకు మచ్చా వాడు. రాత్రి తాగేదానికి ఇప్పుడే డబ్బులు సెట్ చేసుకుంటున్నాడు వాడు.
రే మచ్చా, మన వల్ల అయితే హెల్ప్ చేయాలరా, లేకపోతే అన్నీ మూసుకొని కూర్చోవాలా, ఇలా తిట్టకూడదు.
కార్తీక్, ఏమైంది అంత డల్గున్నావు?
ఏం లేదు లీలా,
అరే చెప్పురా బాయ్, ఏమైందో చెప్తేనే కదా తెలిసేది.
కొంచెం డబ్బులు అవసరం ఉంది లీలా, చాలా అర్జెంట్.
ఎంత?
ఒక్క ఐదు వేలు.
ఫోన్పే చేసిన చూసుకో.
Thank you so much Leela. Salary పడంగానే రిటర్న్ ఇస్తా.
నీ దగ్గర పైసలున్నప్పుడే ఇయ్యి గాని డబ్బులు ఖర్చు పెట్టే ముందు మాత్రం ఒక్కటి గుర్తుపెట్టుకో కార్తీక్, నీకు నిజంగానే అవసరం ఉందని నమ్మి నీకు పైసలు ఇచ్చిన దాన్ని మంచి పనికే యూజ్ చేయి, ఓకేనా?
ఓకే.
చూసినావరా, అందుకే అమ్మ అంటే ఇష్టం. అమ్మాయి తిరుపతి ఎర్రచందనం మచ్చా.
ఏంది లీలా, చిప్పు దబ్బు ఉండదా లేకపోతే లెక్క ఎక్కువ ఉండదా? ఆఫీస్లో వాడు ఎంతమంది తప్పు చేసినాడో తెలిసినా? అసలు వాడు యాదానికి అప్పు చేస్తున్నాడో తెలిసినా నీకు?
దేనికైతే ఏముంది, వాడు అడిగింది అవసరానికే కదా. అయినా మనతోనైతే హెల్ప్ చేయాలి, లేకుంటే మూసుకొని ఉండాలి.
ఇది ఎర్రచందనం కాదు, అంతకు మించి. అగ్గిపెట్టే
అవి కొంచెం స్మోక్ చేయడం తగ్గించచ్చు కదా, హెల్త్కి అంత మంచిది కాదు.
తగ్గించడం ఏంది? నువ్వు ఇంత క్యూట్గా అడిగితే తగ్గించను, మానేస్తా. ఫ్రెష్. లీలు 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 లీలు, I love you Leelu. పువ్వు తీసుకున్నావంటే నా మీద లవ్వు స్టార్ట్ అయినట్టేనా?
జస్ట్ పువ్వు తీసుకున్నా గంతే.
మచ్చా సెట్ అయిపోయినట్టేనా?
జస్ట్ పువ్వు తీసుకుంది గంతే.
షి,
పదా, నన్ను చూసావా?
ఏంటో ఏమో.
ఈ ప్రపంచంలో ఫస్ట్ టైం అనుకుంటా
ఏందది?
ఒక రోజా పువ్వు ఇంకో రోజా పువ్వుని ఇలా టేబుల్ మీద పెట్టుకోవడం. రోజా పువ్వు చేసుకునేదంటే ఆల్మోస్ట్ పడిపోయినట్టేరా. అవునా? అవునా, పడిపోయింది నీకు.
బొంగేం కాదు, నాకు రోజెస్ అంటే ఇష్టమని ఈడ పెట్టుకున్నా.
మరి నేను
నువ్వంటే కూడా చాలా ఇష్టం అన్నా. పుట్టనే ప్రేమ పుచిక్.
అవి ప్లీజ్ నన్ను డిస్టర్బ్ చేయకు. రేపు ఆఫీస్లో నాకు ప్రెజెంటేషన్ ఉన్నది, నీకు గుర్తుందా అసలు? నాకు చాలా వర్క్ ఉంది, ప్లీజ్.
ఈ
డిస్టర్బ్ అవుతున్నావంటే ఆల్మోస్ట్ నాకు పడిపోయినట్టే. ఎరా పడిపోయిందా?
పడిపోయింది పడిపోయింది. డిస్టర్బ్ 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 చేస్తా నిన్ను.
అవి ఫాల్తుగా లెక్క ఏం కోతేశాలు ఇవి? పోయి పని చూసుకోపోనాడు.
ఓకే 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 కూల్, వెళ్ళిపోతా. కోతి బ్రో, మీ అక్కని జాగ్రత్తగా చూసుకో.
సరేనా, చూసుకుంటాను.
బాయ్.